Hi everyone, అందరూ అమెరికాలోని కొలరాడో ప్రాంతంలో గల గ్రాండ్ క్యానియన్ గురించి విని ఉంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే కడప జిల్లాలో గల గండికోట ప్రాంతంలో గల లోయలు, గ్రాండ్ క్యానియన్ లాంటి లోయలు ఎందరో పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఇవి జమ్మలమడుగు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గండికోట. ఇక్కడ పెన్నా నది పెద్ద గండిని ఏర్పరచడం వల్ల దీన్ని గండికోట అని పిలుస్తూ ఉంటారు. పెన్నా నది రాతి గుట్టల మధ్య ప్రవహిస్తూ ఎంతో అద్భుతమైన అగాధాలను ఏర్పరుస్తూ, ప్రకృతి అందాలను ఏర్పరుస్తూ ఎందరో పర్యాటకులను ఆకర్షిస్తుంది. భూతల స్వర్గంగా విరాజిల్లుతుంది ఈ గండికోట ప్రాంతం. పెన్నా నది కడప జిల్లాలో గల గండికోట ప్రాంతంలో ఎర్రమల కొండల మధ్యలో ప్రవహిస్తూ ఉంటుంది. కొండలు ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి, ఎర్రటి రాళ్ళు కాబట్టి దీన్ని ఎర్రమల కొండలు అంటారు. ఈ నది వంకరలు తిరుగుతూ మిలియన్ల సంవత్సరాలుగా అద్భుతమైన లోయలను చెక్కింది. లోతైన అద్భుతమైన లోయలు నీలిరంగు నీటితోని భూతల స్వర్గంలాగా కనిపిస్తాయి. చూసేవారికి మంత్రముగ్ధులను చేస్తుంది. గండికోట సాహస ప్రియులకు, ప్రకృతి ప్రేమికులకు ఒక స్వర్గధామం అది. ఈ ప్రాంతం ట్రెక్కింగ్ అంటే పర్వతాలు ఎక్కేవారికి, రాక్ క్లైంబింగ్ చేసేవారికి అద్భుత అవకాశాలను కల్పిస్తుంది. అది ఇక్కడనే చారిత్రక ప్రఖ్యాతిగాంచిన గండికోట అనే కోట కూడా ఉంది. నదీ అందాలతో పాటు ఇది అదనపు ఆకర్షణను కలిగిస్తుంది. భారతదేశంలోని అతిపెద్ద గుహా వ్యవస్థలలో ఒకటైన బెలూం గుహలు కూడా, బెలూం గుహలు గండికోట నుంచి 61 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ నదిలో బోటింగ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇది రాయలసీమ జీవనది పెన్నా నది. ఇక్కడ ఈ గండికోట ప్రాంతము రెండు రిజర్వాయర్లకు మధ్యన, రెండు జలపాతాల ఆనకట్టలకు మధ్యలో ఉంది. నది వలన పెద్ద గండి ఏర్పడడం వల్ల గండికోట అంటారు. ఇక్కడ వ్యూ పాయింట్ని ఏర్పరిచారు. ఎవరైతే పర్యాటకులు, సందర్శకులు వస్తారో ఆ ఎత్తైన వ్యూ పాయింట్ నుంచి ఈ గండికోట అందాలను చూడవచ్చు.
దీన్ని అమెరికాలోని గ్రాండ్ క్యానియన్ వ్యాలీతో పోలుస్తారు. నిజంగా అటువంటి లోయనే ఇది. అయితే ఇక్కడ కోటతో పాటు ఆలయాలు కూడా ఉన్నాయి. 13వ శతాబ్దంలో కప్పగంతుల రాజులు ఈ కోటను నిర్మించారు. తర్వాత ఈ కోటను విజయనగర రాజులు, ఖిల్జీలు, గోల్కొండ సుల్తాన్లు, బ్రిటిష్ వారి పాలనలోకి వచ్చింది ఈ కోట. ఈ కోటలో బలమైన రక్షణ గోడలు, గొప్ప ద్వారాలు, ఒక మసీదు కూడా ఉంది. ఆ మసీదు పేరే జుమ్మా మసీదు. ఇక్కడ దేవాలయాలు కూడా ఉన్నాయి. రఘునాథ స్వామి ఆలయము చాలా ప్రఖ్యాతి చెందినటువంటి ఆలయము. అయితే ఇప్పుడు ప్రభుత్వం వారు రెండు వైపులా, నదికి రెండు వైపులా ఉన్న పెద్ద కొండల మధ్యలో ఒక రోప్ వే నిర్మించాలని అనుకుంటున్నారు. అది గనక సాకారమైతే ఆ రోప్ వేలో వెళ్ళి నదీ అందాలు చూడడం ఒక మహా అత్యద్భుతమైన విషయము. మొత్తానికి ఇది చూడడానికి ఒక భూతల స్వర్గంలాగా కనిపిస్తుంది. అమెరికా వెళ్ళలేని వారికి మన ఆంధ్రప్రదేశ్లోనే గ్రాండ్ క్యానియన్ వ్యాలీని చూసినంత ఆనందాన్ని పొందుతాము. కాబట్టి తప్పక చూడవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి. అయితే ఇక్కడ పర్యాటకులు నది అందాలను చూసేటప్పుడు రాళ్ళు జారి లోయలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రాళ్ళు జారుతూ ఉంటాయి, విరిగిపోతూ ఉంటాయి. విరిగే రాళ్ళు ఇవి. అయితే చివరిగా నాదో రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఛానల్ను, ఇటువంటి వీడియోలను చేయడానికి అది నాకు మోటివేషన్ లాగా పనిచేస్తుంది. Please subscribe my YouTube channel.